కాశీనాథుని సుధాకర్ గారు పంపించిన పురోహితుడు అంటే ఎవరు అనే మెసేజ్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. జన్మనా బ్రాహ్మణోగ్నేయః సంస్కారద్విజ ఉచ్యతే విద్యయా యాతి విప్రత్వం త్రిభిః శ్రోత్రియ ఉచ్యతే. పుట్టుకతో శూద్రుడు, ఉపనయన కాలంలో ద్విజుడు, విద్యాభ్యాసంలో విప్రుడు, ఈ మూడింటితో అతడు శ్రోత్రియుడు అగును. పురోహితుడు అనగా ముందుగా హితము పలికెడేవాడు. పురోహితుడు అనగా ధర్మార్థ కామమోక్షములకు సోపానము. పురోహితుడు అనగా పూజనీయుడు. పురోహితుడు అనగా సహృదయతకు, మృదు భాషణకు, మధురానుభూతికి మారుపేరు. పురోహితుడు అనగా నిత్య కర్మానుష్ఠానము వనర్చు ఒక తపస్వి. పురోహితుడు అనగా ఆచార వ్యవహారాలకు పుట్టినిల్లు. పురోహితుడు అనగా హైందవ సాంప్రదాయానికి రక్షణ కవచం. పురోహితుడు అనగా సాధారణమైన పేరు వశిష్ఠుడు. పురోహితుడు అనగా మానసిక వ్యాధిని చే ఛేదించే సైకాలజీ ఒక హిప్నాటిస్టు. పురోహితుడు అనగా ఆత్మస్థైర్యమును నమ్మకమును కలిగించే, బాధలను తొలగించే ఫిలాస్ ఫిలాసఫీ ఒక మెజిషియన్. పురోహితుడు అనగా సందేహ నివృత్తికి ఒక నిఘంటువు. పురోహితుడు అనగా తాను ఉద్ధరింపబడుచు ఇతరులను ఉద్ధరింపజేయు జ్ఞానదీపిక. పురోహితుడు అనగా భగవంతునికి భక్తునికి మధ్య ఒక వారధి. పురోహితుడు అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలముల సూచిక. పురోహితుడు అనగా శుభాశుభ కార్యములను ఆరాధించు సమదర్శి. పురోహితుడనగా నిత్యకాల గణన చేయు గణితవేత్త. పురోహితుడనగా గోసంపద వృక్ష సంపదతో వాతావరణ కాలుష్యాన్ని నివారించు యజ్ఞమూర్తి. పురోహితుడనగా పర్యావరణ పరిరక్షణలో వృక్ష ప్రతిష్టకు మొదటి ప్రతినిధి. జన్మ నక్షత్ర వృక్షాలు, యజ్ఞ సమిధల వృక్షాలు, ఫలపుష్పాది వృక్షాలు, ఓషధి వృక్షాలు మొదలగు వాటిని ప్రతిష్ఠించి పెంచి పోషించమని ప్రోత్సహించేవాడు. పురోహితుడు అనగా ధర్మశాస్త్ర ప్రియుడు. పురోహితము పు అనగా పురజనులందరికీ, రో అనగా రోజు రోజుకి, హి అనగా హితము చెప్పుచు, తా అనగా తరింపజేసి, ము అనగా ముదము గూర్చున్నది. స్వస్తి.